దేశంలో సంక్షేమానికి శ్రీకారం చుట్టిన మహానేత నందమూరి తారక రామారావు అని, ఆయన బాటలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నడుస్తూ సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నారని విజయనగరం శాసనసభ్యురాలు పూసపాటి అతిథి విజయలక్ష్మి అన్నారు. సోమవారం ఉదయం ఆరు గంటలకే విజయనగరం కంటోన్మెంట్ చాకలివీధిలో గల దివ్యాంగురాలు ఏలూరు శ్రీదేవికి ఆరు వేల రూపాయలు పింఛన్ను అందజేసి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. వాటి వివరాలు మీకోసం.
వికలాంగుల ఆరు వేల రూపాయలు. ఎన్టీఆర్ గారు ఫస్ట్ వెల్ఫేర్ భారతదేశంలో మొదలుపెట్టిందే ఎన్టీఆర్. మొట్టమొదటిగా రాజ్యాంగం రచించినాక నందమూరి తారక రామారావు గారు వెల్ఫేర్ అనేది మొత్తం భారతదేశంలోనే మొదలుపెట్టారు. అలాగే వారి ఆశయాలు ముందుకు తీసుకువెళ్తూ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతిసారి పెన్షన్లు రివ్యూ చేస్తా అది ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు.
నా ఫోన్ పైకి ఎత్తవా?
అలాగే అన్ని విధాలుగా మనం వెల్ఫేర్ కోసం, పబ్లిక్ కోసం ఎన్నో చేశాం. తెలుగుదేశం పార్టీ ప్రత్యేకంగా నందమూరి తారక రామారావు గారు మొదలుపెట్టినప్పుడు కూడు గూడు గుడ్డ అనే నినాదంతో మొదలుపెట్టారు. అంటే పేద ప్రజలు, అందరు ప్రజలకి గౌరవంగా బతకటానికి ఒక అవకాశం ఉండాలని, అందరికీ భోజనం ఉండాలని, అందరికీ ఒక ఇల్లు ఉండాలని, అందరికీ గౌరవమైన బట్టలు ఉండాలనే ఉద్దేశంతో ఈ పార్టీ మొదలుపెట్టి ముందుకు తీసుకువెళ్ళారు. వెల్ఫేర్ అనేది ఎంతో బాగా ముందుకు తీసుకువెళ్ళారు. అయితే ఆ రోజుల్లో మొట్టమొదటిసారి పెన్షన్ మొదలుపెట్టినప్పుడు నందమూరి తారక రామారావు గారు థర్టీ ఫైవ్ రూపీస్తో వారు మొదలుపెట్టారు. ఆ రోజుల్లో థర్టీ ఫైవ్ రూపీస్ అంటే చాలా ఎక్కువ. ఎందుకంటే నాకు ఒకరు చెప్పారు కూడా, ఆ రోజుల్లో థర్టీ ఫైవ్ రూపీస్ అంటే మనకి ఎన్నో స- సరుకులు అన్నీ వచ్చేసాయి. ఈ ఈరోజు ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి వచ్చినప్పుడు ఇది రివ్యూ చేస్తా నందమూరి తారక రామారావు గారి ఆశయాల్ని ముందుకు తీసుకువెళ్తూ ఈరోజు పెన్షన్ మనం నాలుగు వేల రూపాయలుకి పెంచాం. అయితే ఎలక్షన్ ప్రామిసెస్లో ఏప్రిల్ నెల నుంచి ఇస్తున్నాం కాబట్టి ఈ ఒక్క నెల ప్రత్యేకంగా ఏడు వేల రూపాయలు అనేది ఏప్రిల్ నెల నుంచి రావటం జరిగింది. అయితే ఈ ఒక్క నెలకి ఏడు వేల రూపాయలు ఒకటేసారి వాళ్ళకి వచ్చింది. కానీ పెన్షన్స్ అయితే మన విజయనగరంలో twenty three thousand three hundred and three pensions మనం ఇస్తున్నాం. అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఆరు గంటలకి మొదలుపెట్టి ఈరోజే కం పూర్తి చేయి చేయాల్సిన ప్రయ ప్రయత్నం అందరూ చేయాలని ఒక ఆదేశం ఇచ్చారు. ఎవరికైతే మిగులుతాదో రేపు అది కంటిన్యూ చేస్తారు. ప్రతి ఇంటికి వచ్చి వాళ్ళు పెన్షన్ ఇస్తారు. అలాగే ఎంప్లాయీసే పెన్షన్ ఇస్తారు. ఏదైనా ప్రాబ్లం జరిగితే దీంట్లో నాకు తెలియపరచాలని నేను కోరుకుంటా ఉన్నాను. అందరూ ఈ పెన్షన్స్తో సుఖంగా, సంతోషంగా వాళ్ళ జీవితాలు గడపగలుగుతారని కోరుతూ సెలవు తీసుకుంటాను. Thank you. N T R గారు మొట్టమొదటిగా వెల్ఫేర్ అనేది మొదలు పెట్టారు, కరెక్టేనా?
ఎలా ఉంది ఆనందం?
ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తుందని చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు ముఖ్యమంత్రిగా.